Praise the lord. మన విమోచకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరిట ప్రైజ్ the lord. దేవుని జీవవాక్యమును పొందుకున్నటువంటి వాళ్ళు దేవుడు మనల్ని చూడలే, మనల్ని పట్టించుకోలే అని చెప్పినని అనుకుంటే, మనము కలిగినటువంటి దేవుడు జీవము కలిగినటువంటి దేవుడు. మనం ఏ దేవుణ్ణి కలిగి ఉన్నామంటే చూసి మన జీవితాలను నాశనానికైనా సరే కీడుకైనా సరే తిప్పగలిగినటువంటి దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. కాబట్టి దేవుని జీవవాక్యమును కలిగినటువంటి మనమందరం కూడా దేవుని పవిత్రమైనటువంటి మార్గము అని ఎంచి ఆ మార్గములో నడుచుకున్నటువంటి మనమందరం కూడా భయంతో దేవుణ్ణి అనుసరించాలి. భయంతో మనం చేసేటువంటి పనులన్నీ కూడా దేవుని ముందు నిలబడినప్పుడు వాటికి లెక్క చెప్పాలి. చీకట్లో కూర్చొని నన్ను ఎవరు చూడట్లేదులే అని అనుకుంటే అది తప్పు. ఆయన చూసేటువంటి దేవుడు. మొదట చెప్పుకున్నట్లు మనము కలిగినటువంటి దేవుడు ఎవరంటే మన జీవితాలను నాశనానికైనా తీసుకుపోతాడు, ఇటు మేలుకైనా తిప్పుతాడు. అంతటి దేవుణ్ణి మనము అనుసరిస్తా ఉన్నాం. కనుకనే దేవుణ్ణి అనుసరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా లేఖనాల్లో నుంచి చెప్తా ఉన్నా, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి మీరందరూ కూడా దేవుని జీవ మార్గాన్ని భయముతోటి, మన వెనక ఎవరో ఒకళ్ళు ఉన్నారు, చూస్తూ ఉన్నారు అనేటువంటి భయము కలిగి దేవుణ్ణి అనుసరిద్దాం. అప్పుడు ఆశీర్వాదానికి ఒక సింబల్గా కనపడతాం. ఆ వీళ్ళని చూస్తే దేవుని నమ్ముకోవచ్చు, వీళ్ళని చూస్తే దేవుని నమ్ముకోవచ్చు అనేటువంటి సింబల్గా మనం కనపడాలి. గెహాజీ దైవజనుని యొద్ద ఎప్పుడు కూడా దేవుని గూర్చినటువంటి గొప్ప విషయాలను వినేటువంటి గెహాజీ ఆ దైవజనుని చేత దేవుని శాపాన్ని విని ఆ శాపంతో ఆ తరతరానికి మాయని మచ్చగా మిగిలిపోయాడు. ఎంత భయంకరం చూడండి, ఒక మాయని మచ్చ. ఈ అరే నీకు ఎందుకు వచ్చిందిరా ఈ పరిస్థితి అంటే, నీకు ఎందుకు వచ్చింది? మా తాతగారు చేసిండు, మా తాతగారు మా పూర్వీకుల వల్ల ఆ వచ్చినటువంటి అంటురోగం ఇది.
అని ఆశీర్వాదానికి కాకుండా కీడుకు ప్రతిరూపంగా ఉంటా ఉన్నారు. గెహాజీ సంతానం, గెహాజీ సంతానం. లేఖనం చూసినట్లయితే దైవజనుడు హెచ్చరిక చేస్తా ఉన్నాడు. నువ్వు తిరుగుతా ఉన్నావు, దేవుని సన్నిధిలో ఉండి కూడనటువంటి పనులు చేస్తా ఉన్నావు, సరే బాగానే ఉంది. నీవు ఎక్కడున్నా, ఏ పరిస్థితి మధ్యలో తిరుగుతూ ఉన్నా, నిన్ను చూసి నీకు తీర్పు తీర్చేటువంటి దేవుడు ఒకడు ఉన్నాడు. ఆయన ఏమని తీర్పు తీరుస్తా ఉన్నాడంటే, రెండో రాజుల గ్రంథము ఐదో అధ్యాయము ఇరవై ఆరో వచనం, అంతటా ఎలీషా వానితో, ఆ మనుషుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా? ద్రవ్యమును, వస్త్రములను, ఒలీవ చెట్ల తోటలను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్లను, దాసదాసీలను సంపాదించుకొనుటకు ఇది సమయమా? ఇప్పుడున్నటువంటి ఈ సమయము దేవుని కొరకు వెచ్చించాల్సిన సమయం. అందుకే మీరు ఒకసారి గమనిస్తే, మనకు దేవుడు ఏ సమయం అయితే ఇవ్వడో ఆ సమయంలో దేవుని ఆశీర్వాదము ఎప్పుడైతే మనకు రాదో ఆ సమయంలో ఆశీర్వాదం వైపు చూసినాం అనుకోండి, రా తొందరగా. ఆయన మనకిచ్చినటువంటి సమయం ఏంటిది? శ్రమలు, కష్టాలు, కన్నీళ్ళు ఇచ్చిండు అనుకోండి, ఆ సమయంలో వాటితోటి సహవాసం చేస్తాం, వాటితోటి మనం తిరుక్కుంటా, వాటితోటి దేవునితో నడిచినాం అనుకోండి, మనకేం జరుగుతుందంటే ఆశీర్వాదము రావాల్సినటువంటి సమయము మనకు వస్తుంది. శ్రమలతో పాటు నడవలసినటువంటి సమయంలో దేవుని సేవకుని యొద్దున్నటువంటి గెహాజీ ఏం చేస్తా ఉన్నాడంటే శ్రమలు, కష్టాలు, కడగండ్ల మధ్యలో ఉన్నాడు, ఆశీర్వాదం వైపు చూస్తా ఉన్నాడు. అది వస్తుంది. శ్రమ కష్టపడి బతకండి అని చెప్పిన దేవుడు కష్టానికి తగినటువంటి ఫలం ఇవ్వడా? ఖచ్చితంగా ఇస్తాడు కదా. మనం మనం చేసేదే కష్టం. కష్టం చేసినప్పుడు దానికి తగ్గట్లుగా ఆశీర్వాదం వస్తుందిగా. ఆయన రాకు ఇవ్వకుండా ఉండే దేవుడు కాదు. దాని కొరకే ఈ కష్టాన్ని పెట్టిండు. ఆ కష్టాన్ని అనుభవించకుండా ఆ కష్టంలోనే, ఆ శ్రమలోనే ఆశీర్వాదం వైపు నేను పరిగెత్తుతా అంటే ఆయన కళ్ళు తెరుచుకొని చూస్తా ఉంటాడు. కళ్ళు మూసుకొని కాదు, కళ్ళు తెరిచి ఒక్కొక్కరు ఏ పని చేస్తా ఉన్నారు, ఆయన ఇచ్చినటువంటి సమయంలో ఆయన ఇచ్చినటువంటి శ్రమలకి నలుగుతున్నారా లేదా, ఆయన ఇచ్చినటువంటి బాధలకి తట్టుకుంటున్నారా లేదా అని కళ్ళు తెరిచి చూస్తా ఉంటాడు. మనమేమో ఆయన చూడట్లేదు కదా అని చెప్పనని ఇటు అటు ఇటు అటు పక్షులు తిరిగినట్టు తిరుగుతూ ఉంటే, పక్షి తిరిగినట్టు అటు ఇటు తిరుగుతూ ఉంటే ఆయన ముందు నిలబడేటువంటి సమయం వస్తే వీటికి లెక్క చెప్పాలి. సేవకుడు అంటా ఉండు, నువ్వు పోయి ఆ సైన్యాధిపతి అయినటువంటి నయమాను దగ్గర నిలబడినప్పుడు ఆ నయమాను నీ దగ్గరకు వచ్చి నీతో మాట్లాడేటువంటి విషయము నాకు తెలియదు అనుకున్నావా? అందరి గురించి చెప్పేటువంటి నేను నీ గురించి చెప్పలేనా? దేవుని సేవకుడు చెప్తా ఉన్నాడు, అందరి గురించి ప్రవచనం చెప్పేటువంటి నేను నువ్వు ఎటువంటి మనుష్యుడువో, నువ్వు ఎక్కడున్నావో, ఎవరితో మాట్లాడుతున్నావో నేను చెప్పలేనా అని చెప్తా ఆ మనుషుడు రథం దిగి వచ్చి నీతో మాట్లాడేటప్పుడు నా మనసు అనేది నీతో పాటే ఉంది, నా హృదయం అనేది నీతో పాటే ఉంది, నువ్వు చేసినటువంటి పనులన్నీ నాకు తెలుసు, నువ్వు చేసేటువంటి పని అంతా నాకు తెలుసు. కాబట్టి ఇప్పుడు నువ్వు చేయాల్సిన పని ఏంటంటే దేవుని శాపాన్ని బహుమానంగా పొందుకొని దేవుని సన్నిధిలో నుంచి వెళ్ళిపోవాలి. ఆశీర్వాదం వస్తుంది, మనము దీవించబడతాము అని సేవకుని వెంబడి తిరుగుతారు. సేవకుని వెంబడి తిరగటం అంటే ఎక్కడ లేనటువంటి ఆశీర్వాదం అనుకోవాలి. సేవకుని వెంబడి తిరగటం అంటే ఎక్కడ లేనటువంటి దీవెన అనుకోవాలి. ఎందుకంటే గొప్ప గొప్ప విషయాలు తెలుస్తాయి. సరి అయినటువంటి సేవకుడైతే దేవుని చేత బయలుపరచబడినటువంటి గొప్ప గొప్ప విషయాలు ఆయనతో పాటు ఉన్నటువంటి వారికి తప్పకుండా సేవకుడు ఏం చేస్తారంటే చెప్తా ఉంటాడు. యేసు ప్రభు వారు చెప్పిన శిష్యులకి వాళ్ళు ఊహించినటువంటి విషయాలన్నింటినీ కూడా వారికి చెప్తా ఉంటే వాళ్ళు ఒక్కొక్కసారి నిశ్చేష్టులైపోతూ ఉంటారు. అంత గొప్ప భాగ్యాన్ని, అంత గొప్ప దేవుని యొక్క దీవెనని గోడకేసి కొట్టాడు. గోడకేసి కొడితే తిరిగి ఏమొచ్చిందంటే ప్రతిఫలంగా కుష్ఠరోగం అనేది ఆ మనుషుని యొక్క తరతరానికి ఆ మనుషునితో పాటుగా అంటుకొని ఉంది. దేవుని పని చేయమని పిలిస్తే దేవుడు దేవుని పని చేసుకుంటానే నాకు ఆశీర్వాదం వచ్చిందా లేదా అని చెప్పి నన్ను ఇట్లా చూడొద్దు. పని చేసుకుంటూ ఉంటే, ఈ పని చేసుకుంటూ ఉంటే ఆ ఆశీర్వాదం అనేది వస్తుంది. ఆ దేవుని అనేది రాకుండా ఆయన ఇవ్వకుండా ఉండడు.
ఆయన పని చేసినాం అనుకోండి, పని చేయించుకొని డబ్బులు ఏం లేవు, రేపు రాపో రేపు రాపో రేపు చూద్దాం, ఈరోజు బ్యాంకులు బంద్ అంట, బ్యాంకులు సెలవు ఉన్నాయి, క్యాషియర్ రాలా, రేపు రాపో అని చెప్పనని పంపాడు ఆయన. ఆయన ఇచ్చినటువంటి పనిని ఆయనకు అప్పచెప్తే, సరిగ్గా పనిచేసి ఆయన పనిని ఆయనకు అప్పచెప్తే ఆయన అనుకున్న దానికంటే ఎక్కువ ఇయ్యగలిగిన దేవుడు. అంతటి దేవుని యొద్ద పనిచేసుకుంటా ఉండి ఈ శాపం పొందుకునేది, తర్వాత వచ్చేటువంటి వారికి బహుమానంగా ఇదే ఇచ్చేది, ఈ శాపమా? సేవకుడు చెప్తా ఉండు, పోయిక నువ్వు దేవుని పనికి సరి అయినటువంటి మనుషుడు కాదు, పోయిక అని సేవకుని సేవకుని వద్ద ఉన్నటువంటి గెహాజీని సేవకుడు ఏం చేస్తాడంటే శపించి మరీ వెళ్ళగొడతాడు. అదే అధ్యాయంలో చివరి వచనంలో రాయబడి ఉన్నది, కాబట్టి నయమానునకు కలిగిన కుష్టు నీకును నీ సంతతికిని సర్వకాలము అంటియుండును అని చెప్పగా వాడు మంచు వలె తెల్లనైన కుష్ఠము కలిగి ఎలీషా ఎలీషా ఎదుట నుండి బయటికి వెళ్ళెను. అప్పటిదప్పుడే ఇక దేవుని శాపము తగిలేలకే ఏం చేసిండు మరి, ఇక తప్పదు కదా, ఇక వెళ్ళిపోయింది. ఇక దేవుని వద్దకు వచ్చి శాపాన్ని పొందుకునేటువంటి వాళ్ళల్లో ఈయనొకడు ఎలీషా, గెహాజీ. దేవుని వద్దకు వచ్చి శాపాన్ని పొందుకొని అదే శాపాన్ని వారి యొక్క తరతరానికి అంటించినటువంటి మనుషుడు గెహాజీ. ఈ పరిస్థితుల్ని కలిగి ఉండొద్దు. దేవుని లేఖనం సెలవిస్తా ఉంది. ఆ గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఎనిమిదవ వచనం, ఎలాగనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమను పంట కోయును, ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమను పంట కోయును. క్షయం అంటే నశించిపోయేది, అంటే అక్కరకు రాంది. శరీరాన్ని బట్టి కోరిక ప్రకారంగా, హృదయంలో ఉన్నటువంటి కోరిక ప్రకారంగా మీరు శరీరంతో నడుచుకున్నారనుకోండి, క్షయం అనేటువంటి పంటకు వస్తారు. ఆ ఎలి గెహాజీకి జరిగింది అదే. వారి శరీరాలు ఆ మనుషుని వద్ద నుంచి రాబోయేటువంటి తరాలకి క్షయమైపోయే విధంగా, అంటే వారు నశించిపోయే విధంగా పంటకు వస్తూ ఉన్నారు దేవుని యొద్దకు వచ్చి.
దేవుని యొద్దకు వచ్చి నిత్య జీవం అనే పంట కోయాలి. ఎక్కడ దొరకదు ఆ పంట. నిత్య జీవం అనేది ఎక్కడ దొరకదు. క్రీస్తు యొద్ద మాత్రమే నిత్య జీవం అనేటువంటి పంట దొరుకుతుంది. అది కూడా ఆత్మ చేత నడిపించబడితే. శరీరానుసారంగా మన హృదయంలో ఉన్నటువంటి వాంఛని పెట్టుకొని శరీరం ఎటు తిప్పితే అటు పోయిన పోయినవే అనుకోండి, ఆ శాపం తగులుతుంది. నిత్య జీవం అనేటువంటి పంటను మనం కోయాలంటే నిత్యము కూడా ఆయన ఆశీర్వాదపు దీవెనలు, ఆయన ఆశీర్వదించినటువంటి ఆ దీవెన ఏదైతే ఉందో దానిలో నిలబడి ఉండాలంటే ఆత్మను బట్టి మనం నడుచుకోవాలి. ఆ ఆత్మను కలిగి మనము నడుచుకున్నట్లయితే హృదయంలో ఉన్నటువంటి కోరికని అణగదొక్కుతాం. అది ఎగిరి పడతా ఉంటుంది, అణగదొక్కుతాం. ఆత్మను బట్టి మనం నడుచుకోవాలి. అప్పుడు ఆత్మ నుండి ఏం జరుగుతుందంటే నిత్యము కూడా నిలబడేటువంటి దేవుని ఆశీర్వాదాన్ని పొందుకుంటాం. నిత్యము కూడా ఎప్పటికీ తరతరాలకి నిలబడేటువంటి పంటను మనం తీస్తాం. ఆ గొప్ప ఆశీర్వాదము క్రీస్తులో మాత్రమే ఉన్నది. ఈరోజు దేవుని వాగ్దానము సెలవిస్తా ఉంది, దేవుని వాక్యము చెప్తా ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదమూడవ వచనం, మనం ఎవనికి లెక్క ఎప్పజెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. ఈ గెహాజీని తీసుకుపోయి దేవుని ముందు పెట్టి ఆత్మానుసారముగా నడిచేటువంటి మనుషుణ్ణి దేవుని ముందు పెడితే ఇరువురిలో కూడా తేటగా, ఇరువురి హృదయాలు తేటగా చూసే దేవుడు ఎవరికి ఇవ్వవలసింది వాళ్ళకి ఇచ్చి వారిని పంపించేసాడు. తేటగా చూస్తాడు ఆయన, తేటగా చూస్తాడు. ఒక మనుషుని అంతరంగాన్ని ఆయన మాత్రమే ఎరిగిన దేవుడు. ఆ ఎరిగినటువంటి దేవుని ముందు మనం నిలబడి ఎవరి చోట్ల ఏమీ కాదు, ఏమీ కాదని తిరిగితే గెహాజీకి పట్టినటువంటి స్థితి మనకు కలుగుతుంది. ఆత్మ చేత నడిపింపబడినమా? గలతీయులకు రాసినటువంటి పత్రికలో ఉన్నట్లుగా ఆ ఎనిమిదవ వచనం, ఆత్మ నుండి ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమును పంట కోస్తాడు. ఆత్మను బట్టి విత్తేటువంటి మనుషుడికి, అనగా ఏ మనుషుని యొక్క హృదయ స్థితి ఏ రీతిగా ఉన్నదో ఆ రీతిగా దేవుడు వాళ్ళకి ఏం చేస్తాడంటే వారికి ప్రతిఫలాన్ని ఇస్తాడు. ఆయనకు అప్పు లెక్క అప్పచెప్పాల్సినటువంటి వాళ్ళు గెహ ఎలీషా ముందు నిలబడితే గెహాజీ, ఎలీషా ఎప్పుడైతే నీతో ఆ మనుషుడు మాట్లాడింది నేను మర్చిపోయినా అనుకున్నావా, నాకు తెలియదు అనుకున్నావా? నువ్వు ఆ మనిషి దగ్గరికి పోవటం, ఆ మనుషుడు తన రథాన్ని దిగి వచ్చి నీతో మాట్లాడటం నేను మర్చిపోయినా అనుకున్నావా, నాకు తెలియదు అనుకున్నావా అని ఎప్పుడైతే మాట్లాడిండో ఎలీషా, ఆ గడియ నుంచి గెహాజీ నోట మాట లేదు. అప్పటిదాకా అయ్యా నేను ఏడున్నా పని చేసుకుంటా, అక్కడున్నా నేను పని చేసుకుంటా, బయట నుంచి సామాను వస్తే అంతా స్టోర్ రూమ్లో పెట్టిస్తా ఉన్నా అని చెప్తా ఉన్నాడు. ఎప్పుడైతే దైవజనుడు ఆ మనిషి గురించి చెప్పటం మొదలుపెట్టిండో నోట మాట లేదు. ఆయన సమస్తాన్ని తేటగా చూసే దేవుడు. ఆమేన్. సమస్తాన్ని కూడా దేవుని సేవకుడు కూడా తేటగా చూస్తాడు వాళ్ళ హృదయాల్లో. మీరు అనుకోవచ్చు తెలియదు కదా అని, తెలియకుండా ఏమీ ఉండదు. నిజమే చెప్తా ఉన్నా, దేవుని సేవకునికి తెలియకుండా ఏది ఉండదు. దేవుడు ప్రతి మనుషుని గురించి బయలుపరుస్తాడు, నాకు బయలుపరుస్తాడు. అందుకే నేను చెప్పగలుగుతా ఉన్నా ఇంత ఇదిగా. ఆమేన్. తెలుస్తుంది, దేవుడు తెలియజేస్తాడు. సంఘంలో ఉన్నటువంటి వారు ఎటువంటి వారు, ఏ హృదయం కలిగిన వారు, వారి ప్రవర్తన దేవుని ముందు ఎలాగున్నది, వారు సరి అయినటువంటి దిశలో ఉన్నారా లేదా, లేకపోతే వారి ద్వారా జరగబోయేటువంటిది ఏది, జరగబోయేటువంటిది ఏంటి అనేది దేవుడు వారి సేవకులకి తెలియపరచక మానడు. దేవుని కన్నులకి సమస్తము కూడా మరుగు చేయబడి లేదు, స్పష్టంగా కనపడతా ఉంది. కాబట్టి జాగ్రత్త పడినమా, ఆత్మ ద్వారా విత్తినట్లయితే నిత్య జీవానికి వారసులుగా ఉంటాం. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మన దేవుడు నిత్యము కూడా నిలబడే దేవుడు. ఆ నిత్యమయ్యున్నటువంటి దేవుని యొద్ద మనం ఉన్నాం మనం ఉన్నాం కాబట్టి ఎవరో మన వెనుకున్నారు, సీసీ కెమెరా ఉంది అనేటువంటి భయంతో నడుచుకుందాం. ఆ భయం ఉండాల. నిజమే చెప్తా ఉన్నా, ఒక భయ భయభక్తి అనే భయభక్తులు అనేవి మనకు కలిగి ఉండాలి. అప్పుడే మనము సరిగ్గా నడవగలుగుతాం. ఆయన అన్నిటికంటే అందరికంటే పైనున్న దేవుడు. ఆ పైన ఉన్నటువంటి దేవునికి మనము ఆ పిలువబడినటువంటి వాళ్ళమై ఉన్నాం. లోకంలో నుంచి పిలువబడినటువంటి వారమై ఉన్నాం. ఎవడు పిలుస్తాడు ఇంత ఇదిగా? ఉద్యోగానికి అన్ని అర్హతలు ఉండిపోతే వెళ్ళగొడుతూ ఉన్నారు. అన్ని అర్హతలు ఉన్నాయి, ఎవరు నీకేమైందిరా అని చెప్పానంటే అన్నీ ఉన్నాయి కానీ నాకు రాలే అంటే ముందుగానే లోపల లోపల జరిగిపోయాయి. నీకు అన్ని అర్హతలు ఉంటే నీకు రాలే అంటే అది ముందుగానే ఎవరికి రావాలో వాళ్ళకే పోయింది. అంటే అర్హత ఉన్నా కానీ వెళ్ళగొడతా ఉన్నారు. దేవుడు పిలుస్తా ఉన్నాడు. అట్లాగా పిలువబడి ఆయన వద్ద ఉన్నాం. అట్లాగా పిలువబడి ఆయన వద్ద ఉంటే, ఆయన దగ్గర ఉన్నప్పుడు ఎంత భయభక్తులతో మనం నడుచుకుంటామో అంతే ఆశీర్వాదం కలుగుతుంది. ఆత్మానుసారంగా విత్తుదాం, అప్పుడు మనకి నిత్య జీవము కలుగుతుంది. అలాగ ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడైన తండ్రి, లోకమునందు భయభక్తులు లేనటువంటి పరిస్థితులలో నీ భయమును నీ భక్తిని తండ్రి నీ పరిచర్యకు అనుగ్రహించమని, శరీరేచ్ఛలను బట్టి కాక ఆత్మను బట్టి విత్తి ఆత్మ ద్వారా నిత్య జీవం అనేటువంటి పంటని తండ్రి మేము కూర్చుకొనున్నట్లు నీ పరిచర్యకి నీ పరలోకపు ఆత్మ ద్వారా సహాయమును దయచేయమని, ఏది మంచో ఏది చెడో తెలియనటువంటి బతుకులు నీ కృపలో తండ్రి మాకు సమస్తమును నేర్పించి, మాకు తండ్రి వయ్యుండి, తల్లి వయ్యుండి, మాకు దేవుడ వయ్యుండి, మాకు అన్నిటికంటే మించినటువంటి దైవం అయ్యుండి మా ఎడల మీ కృపను విస్తరింపచేయమని సమస్త మహిమను మీకు ఆపాదించి మా రక్షకుడు అయ్యున్న మీకు తండ్రి ప్రార్థించి యేసుక్రీస్తు కృప కలిగిన నామమున వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఉన్నతుడైన దేవుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.